ఎర్రగొండపాలెం నియోజకవర్గం పెద్ద అరవీడు మండలం దేవరాజుగుట్ట గ్రామంలో పండుగ వాతావరణంలో ఎన్టీఆర్ భరోసా పథకం లబ్ధిదారులకు పింఛన్ నగదు పంపిణీ చేసిన రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ, విభిన్న ప్రతిభావంతుల మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ, సచివాలయం మరియు గ్రామ వాలంటీర్ల శాఖ మంత్రులు డాక్టర్ డోల బాల వీరాంజనేయ స్వామి. అవ్వాతాతలు తమకు సంతోషాన్ని వ్యక్తం చేశారు. వర్షంలో కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ చేస్తున్న మంత్రి డోల బాల వీరాంజనేయ స్వామి.
సుబ్బమ్మ, బుచ్చమ్మ, ఎంకాయమ్మ.
అప్పలరాజు, వెంకటప్ప, బుల్లబ్బాయ్.
మా ముసలోళ్ళకి పింఛన్లు పెరిగినాయి. మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి. మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి.
మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి. మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి.
ఇన్నావా వెంకట్రావు, కన్నావా ఎంకాయమ్మ, ఒకేసారి పింఛన్లు 5 రెట్లు పెంచినారు. 200 నుండి 1000 రూపాయలు చేసినారు. చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా. మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి. మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి. షుగరు మందులకు ఫికరుండదు ఇక ముందు, బీపీ మాత్రలకు బెంగలేదు ఇక మాకు. షుగరు మందులకు ఫికరుండదు ఇక ముందు, బీపీ మాత్రలకు బెంగలేదు ఇక మాకు. విరిగిన కళ్ళద్దాలు దారాలతో కట్టుకునే, విరిగిన కళ్ళద్దాలు దారాలతో కట్టుకునే దరిద్రమే పోయింది, కొత్తవి ఇక కొనవచ్చు. చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా. మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి. ఉడుకు నెత్తురొడిసిపాయె, ఉరుకులాడే వయసు బాయె, చేసి చేసి చేతలుడిగి ముసలితనం మీద పడే. ఉడుకు నెత్తురొడిసిపాయె, ఉరుకులాడే వయసు బాయె, చేసి చేసి చేతలుడిగి ముసలితనం మీద పడే. సంసారమీది ఈది 65 ఏండ్లొచ్చిన, సంసారమీది ఈది 60.
మేమందరం కూడా కష్టపడి చేశాం. కానీ నిన్న వచ్చినటువంటి ఎలక్షన్లలో మా అదృష్టం కొద్దీ సార్ గారు గెలవడం మాకెంతో
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆగస్టు నెల చివరి రోజు అయినప్పటికీ కూడా ఈ గ్రామంలో పండగ వాతావరణం కనిపిస్తూ ఉంది. గ్రామంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. వర్షం వస్తుంది. ముందుగా ఈరోజు ఎందుకు చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి కొద్దిమందికి సమాచారం ఇచ్చాను. ఇప్పుడు వెళ్ళి ఇంటింటికి కూడా పెన్షన్ పంపిణీ చేయబోతా ఉన్నాం. ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్ల పంపిణీ చేయబోతా ఉన్నారు. రేపు ఆదివారం సెలవు కావడంతో 1వ తేదీన ఈ సామాజిక భద్రతా పెన్షన్లు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తున్నటువంటి లబ్ధిదారులకి ఇబ్బంది జరగకూడదు. అదేవిధంగా ఉద్యోగస్తులు కూడా 1వ తారీఖు ఆదివారం రోజు కష్టపడకూడదనే లక్ష్యంతో ముందుగానే ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం మేము చేపట్టడం జరిగింది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, చెప్పిన మాట ప్రకారం సామాజిక భద్రతా పెన్షన్ని మేము 4000 చేసిస్తామని చెప్పడం జరిగింది. తీసుకోవాలా, గతంలో ఉన్నాయే దారుణ దారుణ పరిస్థితులు ఉన్నాయి. శానిటేషన్ బాగలేవు, పైపులు లీకేజెస్, అదేవిధంగా గతంలో మెయింటెనెన్స్కి ఇవ్వాల. నిన్న గత మాజీ ముఖ్యమంత్రి ఏదేదో మాట్లాడాడు, తన అనుచరుల వ్యక్తులు అక్కడ పెట్టుకున్నారు, వదంతులు వ్యాపిస్తున్నారు, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. ఇటువంటి వాటికి మూల్యం చెల్లించ తప్పదు. ఆల్రెడీ చెల్లించారు, భవిష్యత్తులో తిరిగి కూడా దగ్గరికి రాలేరు. మీ సహచర ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు అసంతృప్తులతో ఉన్నారు. మీకు రాజీనామాలు చేస్తున్నటువంటి పర్వం మొదలైందని కూడా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ వర్షం ఉన్నా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక భద్రతా పెన్షన్ పంపిణీ చేస్తున్నటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఈ బృహత్ కార్యక్రమంలో నిమగ్నమైనటువంటి మీ అందరికీ ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుని సెలవు తీసుకున్నాను. మొత్తం జూలై 1వ తారీఖున 7,000 రూపాయలు పంపిణీ చేసింది. పెన్షన్లు ప్రకటించినటువంటి తేదీ నుంచే 3 నెలల అరియర్స్ కూడా బకాయిలు కలిపి 7,000 ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వృద్ధులు, వికలాంగులకి 3,000 ఉన్నటువంటి పెన్షన్ రెట్టింపు చేసి 6,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళకి, మంచానికే పరిమితమైన వాళ్ళకి 15,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు కూడా 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ భారతదేశ చరిత్రలో ఎన్నడూ లేనంత విధంగా ఇంత గొప్పగా పెన్షన్లు ఇస్తున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ అధీనంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీలో కలిసి ఉన్న ప్రభుత్వాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఒక్కసారి తీసుకుంటే రాష్ట్రంలో ఆర్థికంగా లోటు ఉంది, అయినప్పటికీ సాహసంగా పెంచిన పరిస్థితులు మేము చేస్తూ ఉన్నాం. ఇదే కాదు, అభివృద్ధి సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ఇప్పుడే ఒక వికలాంగ సోదరుడు పెన్షన్ లబ్ధిదారు చెప్పాడు, ఇది మార్కాపురం జిల్లాని చేయాలన్నారు. మేము ఎన్నికల ముందు చెప్పినట్టుగా తప్పనిగా మాట కట్టుబడి ఉన్నాం. కొంతమంది ఇక్కడ చొక్కాలు చింపేసి మా జిల్లా ప్రకటించమన్నాడు. తర్వాత మా ముఖ్యమంత్రి వద్దంటే ఆగిపోయామన్నారు. అలాగేముండదు, తప్పకుండా చేస్తాం. ఆయన ఇంకొక మాట అడిగాడు, ఇక్కడ వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయమన్నాడు. నేను అడిగా, గత ముఖ్యమంత్రి వచ్చి మీటింగ్ పెట్టి చేశాడు కదయ్యా అని అన్నా. అవి బోగస్ అండి అన్నాడు. ఈ అధికారులు కూడా అది బోగస్ అని తేల్చారు. వెలుగొండ ప్రాజెక్టుని ఆ రోజు నుంచి మేమే చెప్పాం, శంకుస్థాపన చేసేది మేమే, పూర్తి చేసేది మేమే అని చెప్పాం. తప్పనిసరిగా మా ప్రభుత్వం ఈ రెండింటి కూడా పూర్తి చేసి తెలియజేసుకుంటూ ఈరోజు వస్తూ వస్తూ నేను హాస్టల్ విజిట్ కూడా చేశాను.